హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన గార్డెన్లో లిల్లీస్ ఎన్ని రకాలు ఉన్నాయో చూపిస్తాను, చూడండి. ఈ 3 టబ్బుల్లో రెయిన్ లిల్లీస్ అండి. ఫ్లవర్ కూడా వచ్చింది, ఎల్లో. ఇక్కడ 3 టబ్బుల్లో ఉన్నాయండి అమర్ లిల్లీ. ఇంకా ఫ్లవర్స్ వస్తాయి. ఈ టబ్బులో చాలా మొక్కలు ఉన్నాయి. ఇందులో ఫైర్ బాల్ లిల్లీ అండి. ఇది సమ్మర్లోనే పూస్తుంది. మేలో రావాల్సింది, కొంచెం లేట్ అయిందండి ఈ మొక్క. ఈ లిల్లీ పేరు ఫైర్ బాల్ లిల్లీ. ఇది మీకు తెలుసండి, స్పైడర్ లిల్లీ, పూలు పూస్తుంది. రెయిన్ లిల్లీస్ 3 కలర్స్ ఉన్నాయండి. ఇది వైట్ కలర్ అండి, ఇది ఎల్లో, ఇది పింక్. 3 ఉన్నాయండి రెయిన్ లిల్లీస్, 3 కలర్స్ ఉన్నాయి. చాలా బాగుంటాయండి రెయిన్ లిల్లీస్, అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ ఫ్లవర్స్ వర్షం పడితే చాలండి వచ్చేస్తాయి ఫ్లవర్స్, అందుకనే రెయిన్ లిల్లీ అన్నారు. ఈ రెయిన్ లిల్లీస్ మొక్క నిండా వచ్చినప్పుడు చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు వర్షాలు పడే సీజన్ వస్తుంది కాబట్టి రెయిన్ లిల్లీస్ ఇంకా బాగా పూస్తాయండి మనకి. ఈలోపు కొంచెం మట్టిని లూజ్ చేయటం, రోజు వాటర్ ఇవ్వడం చేస్తూ ఉండాలి మనం రెయిన్ లిల్లీస్కి. రెయిన్ లిల్లీస్కి ఎక్కువ వాటర్ అవసరం అండి, ప్రతిరోజు పోయాలి. మనకి వర్షాలు వచ్చినప్పుడే పూలు పూస్తాయండి. వర్షాలు లేనప్పుడు పూలు పూయాలి అని అంటే మనం కుండీ అడుగు భాగంలో వాటర్ పోసి కుండీని పెట్టామంటే వచ్చేస్తాయండి పూలు. మనం మళ్ళీ మొక్కకి ఇస్తాం కదా వాటర్ని, అడుగు భాగంలో కూడా వాటర్ ఉంటాయి కాబట్టి వీటికి వాటర్ ఎక్కువ అవసరం కాబట్టి బాగా పూలు పూస్తాయి. వీటికి వాటర్ ఎక్కువ అవసరం అండి. ఎక్కువ వాటర్ పోస్తే మాత్రం బాగా వస్తాయి పూలు. వర్షం పడితే మాత్రం గైవే వచ్చేస్తాయండి, బాగా బాగా విచ్చుకుంటాయి వర్షం పడితే మాత్రం. మనకి వర్షాలు లేనప్పుడు మాత్రం కొంచెం కష్టం అండి, పూలు రావాలి అంటే మనం కొంచెం కష్టపడాలి. ఈ కుండీ అడుగు భాగంలో మళ్ళీ ఒక ట్రే లాంటిది పెట్టి దాని నిండా వాటర్ పోసి మనం కుండీ పెట్టాలి. మళ్ళీ మొక్కలకి వాటర్ ఇస్తూ ఉండాలి. అప్పుడు కూడా 2, 3 అలా వస్తాయండి. మొక్క నిండా అయితే రావు. వర్షాకాలం మాత్రం మొక్క నిండా వస్తాయండి ఫ్లవర్స్, చాలా బాగుంటాయి.
చాలా రంగులు ఉన్నాయండి రెయిన్ లిల్లీస్లో. నా దగ్గర అయితే 3 కలర్స్ ఉన్నాయి. ఈ 3 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి, బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇప్పుడు అమర్ లిల్లీస్ చూపిస్తానండి మీకు. అమర్ లిల్లీస్ కూడా 3 టబ్బుల్లో ఉన్నాయి. ఇది మల్చింగ్ వేసామండి, గడ్డి తీస్తున్నాలే, ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, వీటికి వర్షం అవసరం కాబట్టి తీసేస్తున్నా. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇవి మనం కొత్తగా నాటాం కదండి అమర్ లిల్లీ, డైరెక్ట్గా ఫ్లవరే వస్తుంది. చూడండి ఇక్కడ 2 వస్తున్నాయి, ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ చాలా మొక్కలు వస్తున్నాయి. 3 టబ్బుల్లో ఉన్నాయండి అమర్ లిల్లీ. అమర్ లిల్లీ కూడా చాలా కలర్స్ ఉన్నాయండి అమర్ లిల్లీలో కూడా. ఇవి సీజనల్ ఫ్లవర్స్ అండి, సీజన్ బట్టి వస్తాయి అమర్ లిల్లీస్ కూడా. వీటి అడుగు భాగంలో దుంపలు ఉంటాయండి. ఒక్క దుంప వేసుకుంటే చాలండి, కుండి నిండా వచ్చేస్తాయి అమర్ లిల్లీస్. చాలా ఈజీ అండి ఈ లిల్లీస్ని పెంచుకోవడం. అమర్ లిల్లీస్ చాలా కలర్స్లో ఉన్నాయండి. నా దగ్గర అయితే ఒకటే కలర్ ఉంది. ఈ 3 టబ్బుల్లో కూడా ఒకటే కలరు. చాలా బాగుంటాయండి అమర్ లిల్లీస్, చూడటానికి కూడా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం షార్ట్లో పెట్టాము, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అమర్ లిల్లీస్ చాలా బాగుంటాయండి ఈ ఫ్లవర్స్. అసలు లిల్లీసే బాగుంటాయండి, ఏ లిల్లీ అయినా కానీ చాలా బాగుంటాయి చూడటానికి. కాకపోతే అవి వర్షాలప్పుడే బాగుంటాయండి ఆ ఫ్లవర్స్, ఇంకా తర్వాత ఏముండవు. మామూలుగా ఇంకా దుంపలేనండి, మొక్కలు కూడా ఉండవు లిల్లీస్కి. మళ్ళీ వర్షాలు పడిన తర్వాత మొక్కలు వచ్చేస్తాయి. ఈ మొక్క ఫైర్ బాల్ లిల్లీ అండి. ఈ ఫైర్ బాల్ లిల్లీ సమ్మర్లో వస్తుంది, మేలో జూన్లో వస్తుందండి. బాల్ మోడల్లో ఉంటుంది ఈ మొక్క పువ్వు, అందుకని ఫైర్ బాల్ లిల్లీ అంటారు దీన్ని. చాలా రెడ్ కలర్లో ఉంటుందండి ఫ్లవర్ కూడా, అందుకని ఫైర్ బాల్ లిల్లీ అంటారు ఈ మొక్క పేరు. చాలా బాగుంటుందండి ఫ్లవరు, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫైర్ బాల్ లిల్లీని కూడా మన షార్ట్లో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా బాగుంటుందండి ఈ ఫ్లవర్ అయితే. ఇదిగోండి ఇప్పుడు వస్తుంది.
ఇంకా 2-3 వర్షాలు పడంగానే ఇంకా వచ్చేస్తుందండి పువ్వు. చాలా బాగుంటుందండి. వచ్చాక కూడా వారం రోజులు ఉంటుంది ఈ ఫైర్ బాల్ లిల్లీ ఫ్లవరు. చాలా బాగుంటుంది, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ ఫ్లవరు. లిల్లీస్ అంటే నాకు చాలా ఇష్టము, అందుకని 4 రకాలు తీసుకొచ్చానండి. వర్షాకాలం అప్పుడు ఈ లిల్లీస్ చూస్తుంటే చాలా బాగుంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మన గార్డెన్కే అందాన్ని ఇస్తాయి లిల్లీ ఫ్లవర్స్. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటాయి. పూల మొక్కలు ఉంటేనే గార్డెన్ అందంగా ఉంటుందండి. అలాంటి గార్డెన్లో లిల్లీస్ ఉంటే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయండి. మన గార్డెన్కే అందాన్ని తెస్తాయి ఈ lily flowers. Rain lily, Amar lily, fire ball lily, ఈ 3 రకాలు చూపించానండి. ఇంకా లాస్ట్ రకం అండి ఇది స్పైడర్ లిల్లీ. స్పైడర్ లిల్లీ అందరికీ తెలుసండి, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి, వైట్ కలర్లో ఉంటాయండి ఈ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ మాత్రం 2 రోజులు ఉంటాయండి, అంతే, ఊరికే వాడిపోతాయి. కానీ చూడటానికి మాత్రం మొక్క చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. స్పైడర్ లిల్లీ కూడా లిల్లీనే కదండి, కానీ ఇది మొక్కలా ఉంటుంది. కానీ మిగతా లిల్లీస్ మాత్రం మొక్కలన్నీ వాడిపోతాయండి. మళ్ళీ వర్షాలు వచ్చినప్పుడే మొక్కలు వచ్చేస్తాయి, మొక్కలు వచ్చి ఫ్లవర్స్ వస్తాయి. ఈ లిల్లీ అలా కాదండి, ఎప్పుడు మొక్క ఉంటుంది. వర్షాలు పడినప్పుడల్లా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి, లేదా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి స్పైడర్ లిల్లీ. ఒక్కొక్క లిల్లీ ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఫైర్ బాల్ లిల్లీనేమో మంచి ఎండలప్పుడు వస్తుందండి, ఇది మేలో జూన్లో వస్తుంది, కానీ చాలా బాగుంటుంది. రెయిన్ లిల్లీస్ వర్షాలప్పుడు వస్తాయండి. అమర్ లిల్లీస్ కానీ రెయిన్ లిల్లీస్ కానీ అలా ఒక్కొక్క లిల్లీ ఒక్కొక్క కాలంలో వస్తూ ఉంటాయి. కానీ ఈ లిల్లీస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా ఉంటాయండి, చూడటానికి చాలా బాగుంటాయి, మన గార్డెన్కి అందాన్ని ఇస్తాయండి. నా దగ్గర అయితే 4 కలర్స్ ఉన్నాయి, ఇంకా ఎక్కువ కలర్స్ తీసుకొస్తానండి ఈసారి వర్షాలు పడినప్పుడు నర్సరీలో. నాకు ఇంతవరకే దొరికాయి నర్సరీలో. ఈసారి ఎక్కువ కలర్స్ తీసుకుని పెంచుదాము, చాలా బాగుంటుంది గార్డెన్ మంది పూలతో. మీరు కూడా మీ గార్డెన్ అందంగా ఉండాలి అని అంటే అన్ని రకాల పూల మొక్కల్ని పెంచండి. ఇప్పుడు వర్షాలు కాబట్టి రెయిన్ లిల్లీస్ కూడా బాగా, రెయిన్ లిల్లీసే కాదండి, అన్ని రకాల లిల్లీస్ని కూడా పెంచండి, పెంచడానికి ట్రై చేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మీ గార్డెన్ కూడా చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా సూపర్గా ఉంటుందండి చూడటానికి.